Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆరవ తేదీ ఎనిమిదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినము ఈ లోకంలో ఆయన కృపలో మనం జీవిస్తున్నాము అంటే అది ఉచితమైన దేవదేవుని కృప. ఆ దేవదేవుని ఉచితమైన కృప ద్వారా మనం జీవించగలుగుతూ ఉన్నాం. హల్లెలూయా. ఈ దినం కూడా ఆయన కృపాక్షేమంలే మన వెంట వచ్చునుగాక. హల్లెలూయా. ప్రియులారా, యేసుక్రీస్తు ధర్మశాస్త్రంలో క్రీస్తు ధర్మశాస్త్రంలో కొండ మీద ప్రసంగంలో క్రీస్తు ప్రభు మొట్టమొదటిగా ఆయన నోరు తెరిచి ఇలాగున మాటలాడసాగాను అనే ఆ ఒక గంభీరమైన అంశం గురించి, ధన్యతలు అనే అంశాల గురించి మనం ధ్యానం చేసుకుంటున్నాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఈ దినము ఏడవ వచనం. మొట్టమొదటిగా రే మూడవ వచనంలో ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నాలుగవ వచనంలో దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఐదవ వచనంలో సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. ఆరవ వచనములో నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. నిన్నటి దినము మనం ఈ అంశాన్ని గురించి సవివరంగా, సవివరంగా అంటే సంపూర్ణంగా కాదు కానీ కొద్ది నిమిషాల్లో సంపూర్ణంగా ఏం తెలుసుకుంటాం ప్రియులారా అంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎంత ఫుడ్ కావాలో అంత మనకు వడ్డించాడని నేను తృప్తి పడుతూ ఉన్నాను. కాబట్టి ఆత్మదేవుడు ఈ దినం కూడా ఆ ఐదవ అధ్యాయము ఏడవ వచనములో యేసుక్రీస్తు ప్రభు పలికే ఈ ధన్యత, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, నిజముగా ప్రభువారు చెప్పే ఈ బోధ ఇది పరసంబంధమైన బోధే కానీ ఇది లోక సంబంధమైన బోధ కాదు. ఇది ఈ లోక సంబంధులకు చాలా దూరంగా ఉంటుంది. కనికరము గలవారు ధన్యులు. చూడండి, యేసుక్రీస్తు ప్రభువుని ఈ దినాల్లో లేక అనాది కాలం నుండి కూడా చాలామంది గొప్ప మేధావులు ఒకవేళ వారు ప్రభువును నమ్మకపోయినా ప్రభువును నమ్మకపోయినా గొప్ప మేధావులు యేసుక్రీస్తు ప్రభువుని దేవుడు అని ఒప్పుకుంటారు. స్వామి వివేకానంద, ఇంకా మన యొక్క మొట్టమొదటి రాష్ట్రపతి శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్, అలాగే మన జాతిపిత గాంధీ మహాత్ముడు, వీరందరూ కూడా ఆయా సందర్భాలలో ఆయన ప్రేమామయుడు, ఆయన బోధనలు పరలోక రాజ్యానికి బాటలు. ఈ లోకంలో మానవుడు మనిషి మనీషిగా జీవించడానికి ఆయన బోధనలు చాలా ఉపయోగపడతాయి అని చెప్పి వాళ్ళు ఒప్పుకుంటారు ప్రియులారా. వాళ్ళు ప్రస్తావించారు కూడా. కాబట్టి ఎందువల్ల అంటే చూడండి, ఇక్కడ కనికరము గలవారు ధన్యులు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు కనికరం పొందుతారు. అంటే నువ్వు ఇతరుల ఎడల దయ, కనికరము, వినయము ఇవన్నీ ప్రేమలో నుండి పుట్టిన పుట్టిన సుగుణాలు. ఈ ప్రేమ అనే చెట్టుకు కాచిన ఫలాలు ఇవి, లేక కొమ్మలు అంటాం. ఈ ప్రేమ అనే వృక్షానికి, ఈ ప్రేమ అనే ఒక పదానికి నిలువు నిలువెత్తు నిదర్శనమే నా ప్రియుడైన యేసయ్య. అసలు ప్రేమ అంటే ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు. ఈ మాట చెప్పింది ఫారెన్లో, అమెరికాలో. ఒక చిన్న బిడ్డలకు యేసుక్రీస్తు గురించి ఒక వ్యాసం రాయమంటే నేను చాలాసార్లు కూడా చెప్పా, అయినా కొత్త వాళ్ళు వింటుంటారు కాబట్టి చెప్తున్నా. ఒక సండే స్కూల్ బిడ్డలకు ఒక వ్యాసం రాయమని చెప్పారంటే యేసుక్రీస్తు గురించి పది లైన్లు మించకుండా ఒక లైన్తో ప్రారంభిస్తూ, ఒక బిడ్డ జీసస్ is the love అని రాసిందంట, అంతే, ఇంకేమి రాయలా, అక్కడ పెట్టేసింది. చాలామంది పది లైన్లు రాయండిరా అంటే ఇరవై ముప్పై లైన్లు కూడా రాశారు. ఎందుకంటే యేసుక్రీస్తు గురించి రాయమంటే ఎంత అయినా రాస్తారు. చివరకు వాళ్ళు జడ్జెస్ అది రాసింది కూడా ఫైవ్ ఇయర్స్ పాప, ఫైవ్ ఇయర్స్ బిలో పాప. అంటే ఆ పాపలో ఉన్న ఆ జ్ఞానాన్ని వాళ్ళు అంచనా వేసి ఆ పాపకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. అంటే యేసుక్రీస్తు అంటేనే ప్రేమ.
ఇక్కడ కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు అంటాడు. ప్రియులారా, కనికరము అంటే ఇతరుల ఎడల దయగలిగి ఉండడం. ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు, నీ హెల్ప్ వాళ్ళకు అవసరమైనప్పుడు నువ్వు తప్పనిసరిగా హెల్ప్ చేయాలి. నీ హెల్ప్ వాళ్ళకు అవసరమైనప్పుడు నువ్వు తప్పనిసరిగా హెల్ప్ చేయాలి. కాబట్టి ఈ యొక్క దినములో ప్రియ దేవుని బిడ్డలారా, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. మనము దేవుని కనికరం పొందాలంటే పేదలను మనం కనికరించాలి. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. స్తోత్రం. మహోన్నతుల స్తోత్రం, మహిమాన్వితుల స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, కనికరము కలిగి జీవించే కృప దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై ఉండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. అదేవదేవుని కృప మీ అందరికీ తోడై ఉండును గాక. హల్లెలూయా. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా.